జై శ్రీరామ్, జై కృష్ణ. మీ ఎక్స్ పాస్టర్ సిహెచ్ ఆనంద్. మరొక వీడియోతో మేము ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. బైబిల్ యొక్క నిజస్వరూపం అనే పాంప్లెట్ పత్రిక ప్రింటింగ్ కోసం మేము ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంకా పన్నెండు రోజుల టైం ఉంది, ఇక్కడ ఎక్కువ సమయం లేదు. జూన్ నెలలో మేము ఆంధ్ర ప్రయాణం అవుతున్నాము, అక్కడ పరిచర్య నిమిత్తము. కనుక మీ వంతు ఆర్థిక సహాయం చేయండి. కొంతమంది సాయం చేశారు, కొంతమంది పెద్ద మనసు చేసుకొని సాయం చేశారు. ఇంకా నైన్ థౌజండ్ వరకు అవసరత ఉంది. నైన్ థౌజండ్ అందినట్లయితే ఇక అడగడం ఆపేయడం జరుగుతుంది, పత్రికలు సమకూర్చబడుతుంది. మొత్తం twenty five twenty five thousand అయితే దాదాపు కొంత అమౌంట్ దాకా వచ్చింది. ఇంకా నైన్ థౌజండ్ దాకా రావాలి. కనుక తప్పకుండా పాంప్లెట్స్ ప్రింటింగ్ కోసం సాయం చేయండి. బైబిల్ యొక్క నిజస్వరూపం అంటే పత్రికలోని ఉన్నటువంటి కల్పితాలు, అబద్ధాలు, మోసాలుతో పాటు నా సాక్ష్యాన్ని కూడా ఆ యొక్క పాంప్లెట్స్లోని కొంత వివరణ ప్రింట్ చేయించి ఆయా ఆయా ప్రాంతాల్లో పంచడానికి ఇవి ఉపయోగించడం జరుగుతుంది. ఇప్పుడు పాస్టర్లు ఏం చేస్తున్నారంటే సువార్త పేరట బైబిల్లో ఉన్నటువంటి వచనాల్ని కల్పితం చేసేసి ప్రజల్ని ఎలా మోసం చేస్తున్నారో వాటిని ధీటుగా ఎదుర్కోవడానికి మనం కూడా ఒక పత్రికని మనం ఓపెన్ చేయడం జరుగుతుంది అనమాట. అందుకే అనమాట మనీ సేవ్ చేయడానికి మిమ్మల్ని అడగడం అనమాట. మీరు అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అంతేకాకుండా మా యూట్యూబ్ ఛానల్ని ఎంతవరకు ఎవరైతే లైక్ చేయలేదో, షేర్ చేయలేదో, సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. అంతేకాకుండా డిస్క్రిప్షన్లోని కదా లింక్ ఓపెన్ చేయండి, అక్కడ యూపీఐ ఐడి ఉంది, బ్యాంక్ అకౌంట్ కూడా ఉంది. తప్పకుండా దాన్ని సంప్రదించండి, సహాయం చేసి మన సనాతన ధర్మాన్ని గౌరవించి కాపాడుతూ సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. ఎంతవరకు మా ఛానల్ని ఎవరైతే మా ఛానల్లో జాయిన్ కాలేదో తప్పకుండా మా ఛానల్లో జాయిన్ అవ్వండి, జాయిన్ బటన్ తీసుకోండి. త్వరలోని జాయిన్ ఎవరైతే జాయిన్ మా ఛానల్లో జాయిన్ అయ్యారో ఆ యొక్క జాయిన్ బటన్లోని ఫోన్ నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. మీరు నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు, మాతో మాట్లాడవచ్చు. మీరు ఏ ప్రాంతాల నుంచి ఉంటున్నారో ఆ ప్రాంతాల నుంచి మాతో మీ ప్రశ్న ఉత్తరాలు జవాబులు మాకు తెలియజేయవచ్చు. ముందుకెళ్దాం. బైబిల్ పుస్తకంలో స్వస్థత ఒక మూఢనమ్మకం అని మీకు ఇంతవరకు తెలియదా అని ఒక టైటిల్తోని ఒక వీడియో చేయడము జరుగుతూ ఉంది. పాస్టర్లు ఏం చేస్తారంటే బైబిల్లో ఉన్నటువంటి అబద్ధాన్ని, బైబిల్లో ఉన్నటువంటి కల్పితాలన్నింటిని కూడా వాళ్ళు మెదడులోని కదా మెదడులోని స్టోర్ చేసుకొని బయటకు వచ్చి బైబిల్ పట్టుకొని ఏమంటారు తెలుసా కదా, ఎవరికైతే గర్భం, ఎవరికైతే సంతానం లేదో వాళ్ళ దగ్గరికి వెళ్తారు. వెళ్ళి, అమ్మ మేము ప్రార్థన చేస్తాము, నువ్వు యేసుక్రీస్తుని నమ్ముకో, యేసుక్రీస్తు నిజమైన దేవుడు, బైబిల్ సత్యగ్రంథం అని చెప్పి వాళ్ళు ఏం చేస్తారంటే, మీరు యేసుక్రీస్తుని విశ్వసించి నమ్మితే మీకు గర్భఫలాన్ని ఇస్తాడు. మీ పిల్లలకు ఉద్యోగం లేదా, యేసుక్రీస్తుని నమ్ముకోండి, యేసుక్రీస్తు మీకు ఉద్యోగాలు ఇస్తారు.
ఇలాగా అనేకమైనటువంటి మూఢనమ్మకాలు అంటారు ఇవి కదా. సైన్స్ ఎంతో టెక్నాలజీ అయింది, అభివృద్ధి చెందుతున్న మన భారతదేశం అభివృద్ధి చెందుతూ ఉంది. ఇలాంటి టైంలోని బైబిల్ని అడ్డం పెట్టుకొని పాస్టర్లు ప్రజల యొద్దకు వచ్చి ఒక మూఢనమ్మకాల్ని తెలియజేస్తున్నారు. అద్భుతాలు, సూచక్రియలు, స్వస్థతలు, పరిశుద్ధాత్మ ఇలాంటి అన్నిటిని కూడా వాళ్ళు మూఢనమ్మకాలు అన్నిటిని కూడా ఒక మూట పట్టుకొని కదా ప్రజల మధ్య తిరుగుతూ ఆ మూట ప్రజలకి పంచుతూ ఉన్నారు. ఇంకా చదువుకొని కూడా ప్రజలు ఇంకా తెలుసుకోకపోవడం, గ్రహించకపోవడం ఇంకా అజ్ఞానమని మనం తెలుసుకోవచ్చు. అయితే పాస్టర్లు మరి మరి వీళ్ళు ఏం చేస్తున్నారంటే స్వస్థత పేరుతోని గుడారాల పండుగ, పర్ణశాలల పండుగ, ఇలా ఎన్నో రకమైనటువంటి సభలు పెడతా ఉంటారు. సభలు పెట్టి సభలు పెట్టి ముందుకెళ్తారు. అయితే డాక్టర్స్ ఉన్నది రోగుల్ని బాగు చేయడానికి. మరి డాక్టర్లు ఎందుకున్నారు? రోగుల్ని బాగు చేయడానికి. మెడిసిన్లు ఎందుకు మెడిసిన్ ఎందుకుంది? రోగాలను తగ్గించడానికి. హాస్పిటల్ ఎందుకున్నాయి? ప్రజలకి వైద్యం అందించడానికి. పాస్టర్లు ప్రజల యొక్క బలహీనతలు గుర్తించి స్వస్థల పేరుతో ప్రజలను మూఢ మూఢ విశ్వాసాలకు గురిచేసి వారి చావులకు, మరణాలకు కారకులు అవుతూ ఉన్నారు. ఇది తెలుసుకోవాలి. భవ్యశ్రీ భవ్యశ్రీ విషయంలో కూడా ఇదే జరిగింది. స్వస్థత పేరుతో చర్చిలు పెట్టి చంపేశారు. భవ్యశ్రీ అని ఒక ఒక చిన్న పాప కదా, ఒక ఒక పాప స్వస్థత పేరుతోని చర్చిలు పెట్టి కదా యేసుక్రీస్తు స్వస్థపరుస్తాడు, బాగు చేస్తాడని చెప్పి వాళ్ళ తల్లిదండ్రులు ఒక మూఢ విశ్వాసాన్ని అంటగలిపి ఆ పిల్లని చర్చిలో పెట్టి భవ్యశ్రీని ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. కానీ ఆ పిల్ల బతకలేదు, చనిపోయింది. అది ఎక్స్ క్రిస్టియన్ ప్రవీణ్ అనే వ్యక్తి మరి ఆ భవ్యశ్రీ మీద ఒక షార్ట్ ఫిలిం తీస్తున్నారు. తప్పకుండా షార్ట్ ఫిలిం చూడండి మీరు. ఆ షార్ట్ ఫిలింని చూడండి. ఆ పాప ఏ విధంగా చనిపోయింది, ఆ పాపకి ఎలాంటి అన్యాయం జరిగింది అన్నది మీకు అర్థమవుతుంది. కనుక ఒక ఇది ఒక్కటి మాత్రమే షార్ట్ ఫిలిం తీయడం జరిగింది, తీస్తూ ఉన్నారు. కానీ ఇలాంటి దుర్ఘటనలు మన భారతదేశంలో కొన్ని వే వేల సంఖ్యలో జరుగుతూ ఉన్నాయి, నానాటికి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. ఇవి బయటకు రావడం లేదు. ఈ అబద్ధ క్రైస్తవ పాస్టర్లు చేస్తున్నటువంటి మోసాలు, వారు చేస్తున్నటువంటి క్రియలన్నీ కూడా వెలుగులోకి తీసుకురావడానికి ఆ యొక్క భవ్యశ్రీ అనే ఒక షార్ట్ ఫిలిం తీయడం జరిగింది. తప్పకుండా అది మీరు చూడండి, చాలా చక్కగా తీశారు. నిజంగా బైబిల్కే కానీ, యేసుకే కానీ, పాస్టర్లకే కానీ సవాలు ఇస్తున్నాను నేను. అదేంటంటే మీకే కనుక అంతటి స్వస్థత శక్తి ఉంటే హాస్పిటల్ని హాస్పిటల్ని క్లోజ్ చేయండి, డాక్టర్ని ఉద్యోగాల నుంచి తొలగించండి, మెడిసిన్స్ పూర్తిగా కదా అమలు నుంచి తీసివేసేయండి కదా. తీసేసి ప్రభుత్వం తరఫున సర్టిఫికెట్ తీసుకురండి. హాస్పిటల్ ఉండవు, డాక్టర్లు ఉండవు, మెడిసిన్ ఉండదు.
అవసరం లేదని చెప్పి ప్రభుత్వం తరపున ఈ పాస్టర్లు అంతా కలిపి ఒక సర్టిఫికెట్ తీసుకొచ్చి ప్రజలకి చూపించి, తర్వాత ఈ పాస్టర్లే బైబిల్ ప్రకారంగా ఈ పాస్టర్లే ప్రజల్ని స్వస్థపరచడం, ప్రజలకి సేవలు అందించడం, ప్రజ రోగులను స్వస్థపరచడం కదా. అది గర్భస్త్రీ డెలివర్లు కూడా వీళ్ళే పోయాలి. ఆడోళ్ళకి వీళ్ళే డెలివర్లు పోసి, వీళ్ళే ఆపరేషన్లు చేసి, వీళ్ళే అన్నీ కూడా వీళ్ళే చెయ్యాలి. ఇంకా యేసుకిని బైబిల్కిని పాస్టర్లకి అంత శక్తి ఉన్నట్లయితే డాక్టర్లు అవసరం లేదు, హాస్పిటల్ అవసరం లేదు, మెడిసిన్స్ అవసరం కూడా లేదు. ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు కదా, ప్రతిదీ కూడా యేసుక్రీస్తు స్వస్థపరిచే శక్తి ఉందని చెప్తా ఉన్నప్పుడు హాస్పిటల్లో మెడిసిన్స్ కదా ఏం అవసరం లేదు, డాక్టర్లతో కూడా అవసరం లేదు. ఈ పాస్టర్ని ముందు పెట్టాలి, పెట్టి మీరే డెలివరీలు పోయండి, మీరే ఆపరేషన్లు చేయండి, మీరే స్వస్థపరచండి అని చెప్పొచ్చు. కనుక ప్రభుత్వం తరఫున సర్టిఫికేట్ తీసుకురండి, అప్పుడు ప్రజలు నమ్ముతారు. ఏసుకి అంత శక్తి ఉందని, బైబిల్కి అంత శక్తి ఉందని, పాస్టర్కి అంత శక్తి ఉందని నమ్ముతారు. ఈ హాస్పిటల్లో మెడిసిన్స్ డాక్టర్ అన్ని క్లోజ్ చేసేసి పాస్టర్లు ఇవన్నీ మంచి పనులు చేస్తే అప్పుడు ప్రజలు నమ్ముతారు కదా. అప్పుడు ప్రజలు ఏసుకి బైబిల్కి పాస్టర్లకి శక్తి ఉందని నమ్ముతారు. కనుక స్వస్థతల పేర్లతో సభలు నిర్వహిస్తూ ప్రజలను డబ్బులు అడుక్కుంటున్నారు పాస్టర్లు. అంతేకాకుండా అడుక్కునే వాళ్ళు చర్చి బయట కూర్చొని అడుక్కుంటున్నారు. పాస్టర్లు మాత్రం వారి స్టైల్లో జనాన్ని చర్చిలో కూర్చోబెట్టి మరీ అడుక్కుంటున్నారు. ఈ బయట అడుక్కుంటున్న వాళ్ళకి చర్చిలో జనాన్ని కూర్చోబెట్టి అడుక్కుంటున్న వాళ్ళకి పెద్ద మార్పు ఏమి లేదు, పాస్టర్లకు పెద్ద మార్పు ఏమి లేదు. వాళ్ళు కేవలం అడుక్కున్న వాళ్ళు చర్చి బయట కూర్చొని అడుక్కుంటున్నారు. ఈ పాస్టర్లు అయితే జనాన్ని చర్చిలో కుర్చీల్లో మీద కూర్చోబెట్టి మరి వారి స్టైల్లో ప్రజల్ని బాబు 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 అయ్యయ్య అని యేసు పేరు చెప్పి అడుక్కుంటున్నారు. పెద్ద మార్పు ఏమి లేదు, పెద్ద తేడా ఏమి లేదు. ఇంకా యూట్యూబ్ ఛానల్లోని కింద స్కానర్లు, ఫోన్పేలు, పేటిఎంలు మస్తు కనిపిస్తాయి. నిజంగా సత్యమైనటువంటి పాస్టర్ అయితే, నిజమైనటువంటి పాస్టర్ అయితే ఇవన్నీ పెట్టుకోడు. మత్తయి సువార్త పదో అధ్యాయము మొదటి వచనం నుంచి పది వచనాల దాకా వీళ్ళు నిజంగా చదివి పాటిస్తే ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోరు, ఎవరిని ఒక రూపాయి ఆశించరు. ఇంకా వాళ్ళే కష్టపడి సువార్త ప్రకటించుకుంటూ వారికి వచ్చిన భాగంలో సగం పేద ప్రజలకి పంచాలి. ఇది నిజమైన సువార్త. కనుక వీళ్ళు ప్రకటించే సువార్తల్లో సత్యం లేదని మనకి అర్థమవుతుంది. ఇది జరుగుతున్నటువంటి అన్యాయాలు, అక్రమాలు బైబిల్ నుంచి విషయాలు తెలియజేయడం. జై శ్రీరామ్. మరొక వీడియోతో కలుద్దాం. Thank you.